ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజధాని అమరావతిలో పరుగులు పెడుతున్న పనుల గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తరువాత ఇన్ని చోట్ల ఇన్ని పనులు జరుగుతున్నాయా అని మీరు ఆశ్చర్యపోక మానరు. అంతలా రాజధాని నిర్మాణ పనులు జరుగుతున్నాయి. పోతే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ సెషన్లో ఉండే హైప్ కూడా ఇచ్చి మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు చూసేది ఎస్ఆర్ఎం సమీపంలో N9 E12 రోడ్ల జంక్షన్లో జరుగుతున్న N9 road పనులు ఫ్రెండ్స్. పోయిన వీడియోలో మనం ఇక్కడ సిమెంట్ బ్లాక్స్ పెడుతున్న వీడియో షూట్ చేసాం, గుర్తొచ్చిందా? ఆ వీడియో చేసే సమయానికి ఇక్కడ 1-2 బ్లాక్లే పెట్టారండి. ఇప్పుడైతే మొత్తం బ్లాక్లు పెట్టేశారు. ఇక్కడ నుంచి వేరే చోటికి పనులకు వెళ్ళారు. ఇక్కడ నుంచి E12 road మీదుగా అమృత్ యూనివర్సిటీ వైపు వెళ్దాం. ఈ పనులను కూడా గతంలో చూపించాం, కానీ వ్యత్యాసం మాత్రం మీరే చూడొచ్చు. అప్పట్లో ఈ రోడ్డుకు మధ్యలో వేసిన ఒక సిమెంట్ డక్టు మాత్రమే ఉండేది. ఇప్పుడు దాని మీద చక్కగా ఇలా రోడ్డు కూడా వేసేశారు. సైడ్న నిర్మించే డ్రైన్ నిర్మాణ పనులు, పవర్ లైన్ డక్టు పనులు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చాలా బాగా జరుగుతున్నాయి. ఈ రోడ్డు వెంట కనిపిస్తున్న డక్టు నిర్మాణాన్ని, రోడ్డు మీద వెళ్తున్న కార్మికులను మీరే చూడండి. N9 నుంచి N7 వరకు 2 కిలోమీటర్ల మేర ఎక్కడ చూసినా కార్మికులే కనిపిస్తున్నారు కదా. రాజధాని నిర్మాణంలో అత్యంత కీలకమైన ట్రంక్ రోడ్ల నిర్మాణం మాత్రం ఎన్ని ఆటంకాలు వచ్చినా అప్రతిహాతంగా సాగుతుంది ఫ్రెండ్స్. ఇటు వర్షాకాలం, అప్పుడప్పుడు కురుస్తున్న భారీ వర్షాలు ఎన్ని ఉన్నా పనులు మాత్రం చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇదిగో అమృత్ యూనివర్సిటీ. ఇదిగో అమృత్ యూనివర్సిటీ దగ్గరకు వచ్చేసాం.
ఈ యూనివర్సిటీ ముందు కూడా జేసీబీలు చాలా బిజీగా ఉన్నాయి, గమనించారా? ఇకపోతే అమృత్ యూనివర్సిటీలో కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగానే జరుగుతున్నాయి. బిల్డింగ్ల నిర్మాణంతో పాటు యూనివర్సిటీ మెయిన్ గేట్ ఆర్చిని కూడా నిర్మిస్తున్నారు ఇక్కడ. దాదాపుగా ఈ వీడియోలో కొత్తగా మొదలైన రోడ్డు పనులపైనే ఫోకస్ చేశామండి. అయితే ఇప్పటిదాకా చూసినవి పాతవే కదా అని మీరు అడగొచ్చు. రాజధానిలో జరుగుతున్న పనుల వర్క్ ప్రోగ్రెస్ ఎంత స్పీడ్గా ఉంది అనేది మీకు ఒక అంచనాకి రావడం కోసం ఆ వీడియోలు చూపించాం ఫ్రెండ్స్. E12 రోడ్డునేమో బిఎస్ఆర్ సంస్థ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేది N7 road friends. ఇది అమృత్ యూనివర్సిటీకి పక్క నుంచే వెళ్తుంది. ఇది సౌత్న నిడమర్రు నుంచి కురగల్లు, కృష్ణయ్యపాలెం, వెంకటపాలెం వైపు వెళ్తుంది. కృష్ణా తీరం వరకు వెళ్తుంది. పోయినసారి ఈ వీడియో చేసిన సమయంలో ఇక్కడ ఒక్క పని కూడా మొదలవలేదు. ప్రస్తుతం ఇక్కడ కూడా రోడ్డుకు సంబంధించిన డక్టుల నిర్మాణ పనులు మొదలయ్యాయి. డక్టుల నిర్మాణం కోసం అవసరమైన గుంతలు తీసే పనిలో వర్కర్లు బిజీగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం N8 E12 జంక్షన్లో ఉన్నాం. ఇక్కడ N8 road పనులు జరుగుతున్నాయి. వీటిని ఎన్సీసీ సంస్థ నిర్మిస్తుందండి. ప్రెజెంట్ E12 junction నుంచి కురగల్లు, నీరుకొండ రోడ్డు వరకు పనులు చేస్తున్నారు. యుటిలిటీ డక్టుల నిర్మాణం కోసం జేసీబీలతో గుంతలు తీస్తున్నారు.
అయితే ఈ రోడ్డుకు ఒకవైపున గతంలోనే డక్టును నిర్మించారు. ఇప్పుడు రెండో వైపున నిర్మిస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేదేమో నిడమర్రు బేతపూడి దగ్గర జరుగుతున్న N7 road పనులు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అమృత్ యూనివర్సిటీ వరకు రోడ్డుకు ఇరువైపులా డక్టులు నిర్మించే పనిలో కార్మికులు బిజీగా ఉన్నారు. వర్షాలకు వచ్చిన నీటిని తోడుకుంటూ పనిచేయడం అంటే మామూలు తలనొప్పి కాదు కదా. కానీ ఏం చేస్తాం, అమరావతి నిర్మాణం అప్రతిహతంగా సాగాలంటే ఈ తలనొప్పి భరించక తప్పదు మరి. ఈ రోడ్లో భాగంగా నిర్మించే యుటిలిటీ డక్టుల నిర్మాణానికి సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్ దాదాపుగా అయిపోయినట్టుంది. కాంక్రీట్ పనులు కూడా జరుగుతున్నట్లున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు భోజన విరామం అనుకుంటా. మన కార్మిక సోదరులందరూ భోజనానికి వెళ్ళినట్టున్నారు. అందువల్ల ఇక్కడ పెద్దగా జనం కనిపించట్లేదు. కానీ పనులు జరుగుతున్న ఆనవాళ్ళైతే ఉన్నాయి. కాంక్రీట్ నింపుకోవడానికి వాడే సామాగ్రి అక్కడక్కడా కనిపిస్తోంది. ఒకవైపున నీళ్లను తోడుకుంటూ మరోవైపున మోకాళ్ళి లోతు నీళ్లల్లో బురదలో దిగి మన కార్మిక సోదరులు రాడ్ బెండింగ్ వర్క్ చేస్తున్నారు. కాంక్రీట్ చేసుకోవడానికి వీలుగా ప్లేట్లు సెట్ చేసుకుంటున్నారు. మధ్యాహ్నం 1 గంట అవడంతో కొంతమంది భోంచేస్తున్నారు. చూసారా, దరిదాపుల్లో ఎక్కడా నిలువ నీడ లేకపోవడంతో నీడ కోసం మన కష్టజీవులు ట్రాక్టర్ కింద కూర్చొని భోజనం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేదేమో పెనుమాక ఐనవోలు మధ్యన నిర్మించే E10 NN road junction. ఇక్కడ NN రోడ్డుకు ఇరువైపులా రెండు కంపెనీల క్యాంపు కార్యాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసేదేమో మెగా వాళ్ల క్యాంపు, వర్కర్ల కోసం వేసిన తాత్కాలిక షెడ్లు.
ఈ భారీ వాహనాలు ఉన్నదేమో బిఎస్ఆర్ వాళ్ళ క్యాంపు. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం పెనుమాక ఎర్రబాలెం దగ్గర జరుగుతున్న N3 road దగ్గర ఉన్నాం. ఈ రోడ్డు నవులూరు నుంచి పెనుమాక వైపు వెళ్తోంది. మొత్తం 4.711 కిలోమీటర్ల మేర నిర్మించే ఈ రోడ్డు కాంట్రాక్టు BSCCL సంస్థ తీసుకుంది. దీన్ని 24 నెలల్లో పూర్తి చేయాలని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ టార్గెట్ పెట్టింది. ప్రాజెక్టు కాస్ట్ వచ్చేసరికి 155 కోట్ల రూపాయలు. దీన్ని ఒకసారి ఏరియల్ వ్యూలో చూద్దాం ఫ్రెండ్స్. పెనుమాక నుంచి ఎర్రబాలెం వైపు వెళ్తున్న రోడ్డండి ఇది. ఆ దూరంగా కనిపించే నీటి మడుగే ఎర్రబాలెం చెరువు. పక్కనే చదును చేసిన ప్రాంతం ఉంది కదా, అది ఈ రోడ్డుకు కొనసాగింపు. మధ్యలో కనిపించే రోడ్డే మంగళగిరి నుంచి మందడం మీదుగా వెళ్లే రోడ్డు.
ఇక్కడ రైతులు పంట వేశారు కదా, అందువల్ల అటువైపు రోడ్డు వేయలేదు. పంట కోసాక అటువైపు కూడా రోడ్డు వేస్తారంట. అప్పటి వరకు ఆగాల్సిందేనని చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది కృష్ణాయపాలెం సమీపంలోని కొండవీటి వాగు పరిసర ప్రాంతం. ఫ్రెండ్స్, ఇక్కడ కొండవీటి వాగు మీద 2 బ్రిడ్జీలు వస్తాయంట. అందుకోసం ఇక్కడ సాయిల్ టెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏరియల్ వ్యూలో మీరు చూసే నీటి ప్రవాహమే కొండవీటి వాగు. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ సైట్లోనే సాయిల్ టెస్ట్ జరుగుతోంది. ఇప్పుడు మీరు చూసేదే కొండవీటి వాగు. ఈ వాగు మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయింది. ఒక వారం నుంచి దీన్ని తొలగిస్తున్నారు. ఈ జేసీబీతో వాగు దగ్గర శుభ్రం చేస్తున్నారు. ఈ ప్రదేశంలో ఒక బ్రిడ్జి వస్తుందంట ఫ్రెండ్స్. ఇలా ఈ కొండవీటి వాగు పెనుమాక వైపు వెళ్తుంది. అటు నుంచి కృష్ణానది వైపుకు వెళ్తుంది. ఇప్పుడు మీరు చూసేది పెనుమాక కృష్ణాయపాలెం వంతెన. ఇప్పుడు ఇక్కడ మీరు చూసేదేమో కొంచెం డిఫరెంట్ ప్లేస్. డిఫరెంట్ అని ఎందుకన్నామంటే ఇది N8 E8 రోడ్ల జంక్షన్ ఫ్రెండ్స్. రెండు 8వ నెంబరు రోడ్ల జంక్షన్ కదా, అందుకని అలా అన్నాం. మొన్నటి వీడియోలో E8 road పనులు చూసాం కదా, ఇప్పుడు N8 road పనులు చూద్దాం.
ఇక్కడ కూడా రోడ్డుకు ఇరువైపులా డక్టుల నిర్మాణం జరుగుతోంది. ఈ రోడ్డు కూడా అలా వెళితే నిడమర్రు వైపు వెళ్తుంది. ఆ దూరంగా కనిపించేదేమో SRM university, పక్కనున్న కొండేమో నీరుకొండ. ఇదేమో నార్త్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఇలా సీడాక్సిస్ రోడ్డు వైపుకు వెళ్తుంది. ఇటువైపు పనులు కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయంట. ఇప్పుడు మీరు చూసే అడ్డ రోడ్డే E8 road. ఆ నీటి కుంటలాగా ఉందే అదే E8 N8 road junction. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకందరికీ నచ్చే ఉంటుందని ఆశిస్తూ మీ టీం Amaravati Prasthanam.